ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి పండించిన పంటను రైతులు కొనుగోలు కేంద్రాలకు తెస్తే అకాల వర్షాలు ఆగమాగం చేస్తున్నాయి. మొన్నటి వరకు భూగర్భ జలాలు అడుగంటి పొలానికి నీరు అందక అన్నదాతలు కంటిమీద కునుకు లేకుండా ఎన్నో భగీరథ ప్రయత్నాలు చేసి పంట పండిస్తే కొనుగోలు కేంద్రాల వద్ద నిరాశనే మిగులుతుంది. పంట కొనే దిక్కులేక అకాల వర్షాలకు తీవ్రంగా నష్టపోతున్నారు. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా యాసంగి కోతలు జోరందుకున్నాయి. రైతులు కొనుగోలు కేంద్రాలకు ధాన్యాన్ని తరలిస్తున్నారు. కానీ కొనుగోలు ప్రక్రియ ఇంకా ప్రారంభించకపోవడంతో కేంద్రాల్లో రైతులు 15 రోజులుగా పడిగాపులు కాస్తున్నారు. గత 2 రోజులుగా డిచ్పల్లి, ఇందలవాయి, ధర్పల్లి, సిరికొండ, మోపాల్ మండలాల్లో ఈదురుగాలులతో కూడిన అకాల వర్షం కురిసింది. సాగునీరు అందక ఎన్నో కష్టాలు పడి పండించిన పంట తీరా అమ్ముకునే సమయంలో ధాన్యం కొనుగోళ్ల జాప్యం, అకాల వర్షాలు రైతులను వెంటాడుతున్నాయి. కొనుగోళ్ల జాప్యం వల్ల అకాల వర్షాలు పడితే తామే నష్టపోతామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొనుగోలు ఎప్పుడు ప్రారంభమవుతాయని రైతులు ఎదురు చూస్తున్నారు.
నీళ్ళు లేక బోర్లు పోయాక కొంతమంది బిగి 2 బిగాలు ఎండిపోయినాయి. కొంతమంది మిగిలింది కోతకచ్చి కళ్ళలో పోసుకుంటే ఈ పరిస్థితి అయింది. ఆనవాడి అంత ఖరాబ్ అయిపోయింది. వారం 15 రోజులు అవుతుంది. రైతులు ఇక్కడ తెచ్చుకొని ఆరబెట్టుకొని కుప్పలు పోసుకున్నారు. కొంతమంది ఎండినాయి, కొంతమంది ఎండలేవు. గవర్నమెంట్ జల్దీ చర్య తీసుకొని కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తే మా అన్నదాతలకు మేలు ఉంటుంది.
ఇప్పుడు 3 బియ్యాలు వేసినాం. 3 బియ్యాలు వేస్తే అలా పారింది, ఎకరం ఎకరం వారింది. తిప్పలు వేసి పారించుకున్నాం. పారించుకొని కోత కోసినాక తెచ్చినాక 15 రోజులే ఇక కొంచెం కొంచెం ఎండ పెట్టినాం. రేపు ఎండుతుంది అనే వరకంటే అడ్లు రెండు అడ్డు కింద పోయినాయి. ఎక్కత్తలే ఎత్తలేదు, ఏం లేదు, ఆశ లేదు. ఇప్పుడు మాకు అంతా బాధ అవుతుంది. రెండు అడ్లు పోయినాయి, రావు, రాళ్ళలో పోయినాయి సారు. ఏం చేయాలి వీటిని ఇప్పుడు? ఎత్తుకొస్తుందా?
మన కొనుగోలు అనేది ఇంకా స్టార్ట్ కాలేదు. ఇంకా 15 డేస్ అయింది కొంతమంది రైతులు కోసి, ఇంకా కానీ కొనుగోలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కొనుగోలు తొందరగా చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, నష్టపరిహారం జరిగిన రైతులకు ఏమైనా ప్రభుత్వం సహాయపడాలని కోరుతున్నాము.
మాకు తాతిపత్తిలు ఇయ్యలే, ఏమి ఇయ్యలే ఇప్పటికీ ఏ ప్రభుత్వం. ఎట్లా మస్తు బాధ అవుతుంది మాకు. అప్పుడు పారక ఇబ్బంది అయింది, ఈడికి కళ్ళ మీదకి తెచ్చి ఇట్లా ఇబ్బంది పడుతున్నాం. వానలు ఉన్నాయంటుర్రు, మరి వర్షాలకు తొందరగా ఉంటే ఇబ్బందులు కావు రైతులకు.
ఆరుగాలం కష్టించి పండించిన మొక్కజొన్న పంట అమ్ముకుని సొమ్ము చేసుకుందామని మార్కెట్ యార్డుకు తీసుకొస్తే అకాల వర్షానికి తడిసి ముద్దయిన ఘటన వరంగల్ జిల్లా నెక్కొండలో చోటు చేసుకుంది. మండలంలో అకాల వర్షం కురవడంతో కష్టపడి పండించిన మొక్కజొన్న పంట అమ్ముకుందామని మార్కెట్ యార్డుకి తీసుకువస్తే వర్షానికి తడిసి ముద్దయింది. నిన్న సాయంత్రం 5 గంటల సమయంలో గంటపాటు కురిసిన భారీ వర్షానికి పంట నీళ్లపాలైంది. కొంతమంది రైతుల జొన్నలు వరదకు కొట్టుకుపోయాయి. ఏది ఏమైనా ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరకు మొక్కజొన్నలను కొనుగోలు చేయాలని రైతులు వేడుకుంటున్నారు.
నేను వేసిన మొక్కజొన్న 5 ఎకరాల మొక్కజొన్న మొత్తం తడిసి ముద్దయిపోయింది. దీనివల్ల మాకు నష్టం బాగా జరగడం జరిగింది. దగ్గర దగ్గర 5 ఎకరాలు అంటే నేను మినిమం 2 లక్షలు వరకు ఖర్చు పెట్టుకున్నా. అది అప్పు తెచ్చి ఖర్చు పెట్టుకోవడం వల్ల ఈ మొత్తం తడిసిపోవడం వల్ల నా పరిస్థితి ఏంది అనేది నాకు అర్థం కాదు. 5 ఎకరాలు సాగు చేసిన మినిమం మ్యాక్సిమం 2 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టినాం. లాస్ట్కి వచ్చి నోటికాడికి వచ్చింది, మొత్తం నీళ్ళ పాలైపోయింది.
ఇప్పుడు మార్కెట్లో దీన్ని అమ్ముకుంటే కొనే పరిస్థితి లేదు. ఈ తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం ఏ మద్దతు ధర అయితే ఇచ్చిందో ఆ మద్దతు ధర ప్రకారం ఈ మార్కెట్లో ఉన్న తడిసిన ధాన్యాన్ని మొత్తం కొనుగోలు చేయాలని రైతుగా నేను కోరుకుంటున్నాను. ఇవాళ 4 ఎకరాలు పెట్టుబడి పెడితే ఒక 2 లక్షల రూపాయలు దాకా ఖర్చు వచ్చింది. లక్ష ఇంత ఖర్చు పెట్టుబడి పెట్టినా కానీ ఆఖరికి వచ్చేవరకు పురుగు గూలీలు అవన్నీ కాంప్లెక్స్ ఇవన్నీ పెట్టుకుంటూ కూడా ఆఖరికి వచ్చేసరికి ఇప్పుడు చేతికొచ్చిన పంట వరద కొట్టుకుపోయింది. నాకు నా భార్య పిల్లలతో పాటు నలుగురం వచ్చి ఇక్కడ పని చేసుకుని ఉన్నా కానీ పొద్దుంతా ఎండగొట్టింది, గంట సేపట్లో వర్షానికి వచ్చేసి మొత్తం ఎంత కష్టపడ్డా ఆఖరికి వచ్చేవరకు తడిసి ముద్ద అయిపోయింది ధాన్యం మొత్తం.
ఈ ఏడాది పత్తికి సరైన గిట్టుబాటు ధర లేక నష్టపోయామని, ఇప్పుడు నోటికొచ్చిన పంట నీటిపాలు కావడంతో దిక్కుతోచని పరిస్థితి నెలకొందని అన్నదాతలు బోరుమంటున్నారు.